నమస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం కర్నూలు. రేపటి రోజున కర్నూలుకు వస్తున్నటువంటి గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఆనాడు గత ఎన్నికల్లో హామీల్లో భాగంగా సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు కర్నూలు జిల్లా నడిబొడ్డున మరి వాల్మీకులకు ఎస్టీ పునరుద్ధరణ కల్పిస్తామని చెప్పి మరి ఆ హామీని ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఆ హామీని నెరవేర్చినటువంటి పాపాన పోలేదు ఈ ఎన్డీఏ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు రేపటి రోజున వస్తున్న నరేంద్ర మోడీ గారికి ఈ జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకుల పక్షాన మేము తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికైనా మమ్మల్ని మోసం చేసింది చాలు. మరి రేపటి రోజున బహిరంగ సభలో నరేంద్ర మోడీ గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులకు ఒక శుభవార్తను తెలియజేయాలా. అదే ఆనాడు ఇచ్చిన హామీల్లో భాగంగా అది అప్పుడైతేనే నువ్వు న్యాయం జరుగుతుంది వచ్చినటువంటి సందర్శన. మరి అంతేకాకుండా దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మాకు జరగాల్సినటువంటి అరవై ఏళ్ళ కలను రేపటి రోజున బహిరంగ సభలో మా యొక్క వాదాన్ని వినిపించాలని చెప్పి కూటమి నేతలకు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాం. ప్రభాకర్ నాయుడు, కర్నూలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం.